ఒక ఆనియన్ పెట్టుకొని, చికెన్ పీస్ పెట్టుకొని
కాళ్ళు పెట్టుకోవడానికి కూడా మంచి స్పేషియస్గా ఉంది ఇది.
అదిరిపోయింది.
అంత టేస్టీగా బిర్యానీ ఇంట్లో వండుకోవాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఈజీగా వండేసుకోవచ్చు. నేనైతే ముందుగా చికెన్ని క్లీన్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని వదిలేస్తాను అనమాట, టెండర్గా అవుతుందని. తర్వాత ఇంకా మనకు తెలిసిందే, ఫస్ట్ చికెన్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను అనమాట. చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి దాని తగ్గ సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేసాక పసుపు వేస్తున్నాను. పసుపు ఒక చిన్న స్పూన్తో వేస్తున్నాను, జస్ట్ కలర్ కోసం అంతే. నార్మల్గా అయితే బయట రెస్టారెంట్స్లో పసుపు వేయరు, అన్ని రెస్టారెంట్స్లో వేయరు, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి వేస్తున్నాను. తర్వాత చికెన్కి తగ్గ కారం కూడా వేసాను, 4 స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నాను. దానికి స్పెషల్గా రెసిపీ అయితే ఏమి ఉండదు. సో అవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ అవి మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలాలన్నీ చికెన్లోకి వెళ్ళేటట్టు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ చికెన్ మీరు కలుపుకునేటప్పుడు బాగా చికెన్లోకి మసాజ్ అయ్యేలాగా ప్రెస్ చేసి కొంచెం లోపలకి వెళ్ళేటట్టు ప్రెస్ చేసుకొని కలుపుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది చికెన్కి. తర్వాత కొంచెం కర్డ్ వేస్తున్నాను. నేను 1 కేజీకి తగ్గట్టు కర్డ్ వేస్తున్నాను. కర్డ్ వేసి కూడా బాగా కలుపుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి అట్లీస్ట్ ఒక 1 అవర్. తర్వాత ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాను అనమాట. పొడువుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ కూడా మనకు యూజ్ అవుతుంది. చూసారు కదా, ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి. ఇప్పుడు బాగా వేగిపోయాయి కాబట్టి ఒక టిష్యూ వేసుకొని అందులోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ పెట్టుకొని అందులో పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా లవంగాలు, యాలకులు, చెక్క, ఇంకా సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఆ మరిగిన నీటిలో మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాను. నేను ఇక్కడ 1 కేజీ రైస్కి 1 KG chicken, so equal parts వేసుకుంటున్నాను. మీకు కావాలంటే 1 కేజీ చికెన్కి 1.25 అంటే కేజీ బావు రైస్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మన బిర్యానీ పాట్ ఉంటుంది కదా, అది తీసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్న ఆయిలే దానికి కింద కొంచెం బాటమ్గా వేసుకొని బాగా గ్రీజ్ చేసుకోవాలన్నమాట. నేను ఆయిల్ ఎక్కువ అయితే వేయట్లేదు. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట రైస్కి. క్రష్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందు మ్యారినేట్ చేసేటప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం మర్చిపోయా, అది ఇప్పుడు వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని ఈ చికెన్ అంతా మిక్స్ చేసుకున్న చికెన్ అంతా మన బిర్యానీ పాట్లో మంచిగా కింద అంటే ప్రతి ఒక్క పీస్ కింద అంటేలాగా వేసుకుంటున్నాను అనమాట. అదంతా వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవడమే.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఆ బిర్యానీ పాట్ స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈలోపు రైస్ కుక్ అయింది కదా, ఒక 50% కుక్ అవుతుంది కదా, ఆ రైస్ ఇందులో వేసేసుకోవడమే. నేను మంచిగా స్ప్రెడ్ చేసేసి వేసేస్తున్నాను. తర్వాత ఒక్కొక్క లేయర్ పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటూ రైస్ వేసేసుకుంటూ రావాలి. ఫస్ట్ ఏమో 50% ఉడికిన రైస్, తర్వాత 70% ఉడికిన రైస్, తర్వాత 80% ఉడికిన రైస్ వేస్తే రైస్ మంచిగా పలుకులు పలుకులుగా బాగా వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ అయిపోయింది, రైస్ అంతా వేసేసాను. తర్వాత కొంచెం వాటర్, అదే ఉడికించుకున్న రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేసుకోవాలి బాటంలో మాడకుండా ఉండడానికి. సో అవి వేసేసుకున్న తర్వాత కొత్తిమీర ఇంకా పుదీనా కానీ ఫ్రైడ్ ఆనియన్స్ ఏమైనా ఉంటే అవి కూడా వేసేసుకొని దమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు లిడ్ నేను కాసేపు లిడ్ పెట్టేసి స్టవ్ మీదే ఉంచేసాను. తర్వాత ప్యాన్ పెట్టి దాని మీద పెడదాము. కొంచెం గీ కూడా వేసుకున్నాను, ఇక్కడ ఆవు నెయ్యి వేసాను. తర్వాత ఒక 20 మినిట్స్ ఉంచేసాను. అలాగే 20 మినిట్స్ స్టవ్ మీద ఉంచాక ఒక 10 మినిట్స్ ప్యాన్ పెట్టి ప్యాన్ మీద దమ్ చేశాను అనమాట. ఇంకా ఏదైనా ఆవిరి ఉంటే, వాటర్ ఏదైనా ఉంటే అది కూడా పోతుందని. సో 10 మినిట్స్ ప్యాన్ మీద పెట్టుకుంటే దమ్ బాగా అవుతుంది.
చికెన్ దమ్ బిర్యానీ
వావ్,
మంచిగా దమ్ అయింది.
స్మెల్ మాత్రం అదిరిపోతుందిరా.
ఒక ఆనియన్ పెట్టుకొని ఒక చికెన్ పీస్ పెట్టుకొని
అంతే, 10 మినిట్స్ అయ్యాక బిర్యానీ ఎంజాయ్ చేయడమే.
కాళ్ళు పెట్టుకోవడానికి మంచి స్పేషియస్గా ఉంది. చాలా.
అదిరిపోయింది.